2024-2025 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్కు నిరసనగా నీతి ఆయోగ్ కౌన్సిల్ సమావేశాలను కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు బహిష్కరిస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో ఎన్డీఏ తమ మిత్రపక్షాలైన టీడీపీ, జేడీయూ అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకే భారీగా నిధులు కేటాయించి మిగిలిన రాష్ట్రాలపై వివక్ష చూపిందని ఆరోపిస్తూ కాంగ్రెస్ నీతి ఆయోగ్ కౌన్సిల్ భేటీని బహిష్కరించింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ సీఎంలు Siddaramaiah, Sukhwinder Singh Sukhu, Tamil Nadu CM MK Stalin, Kerala CM Pinarayi Vijayan, Punjab CM Bhagwant Mann సమావేశానికి దూరంగా ఉంటున్నారు. కేంద్ర బడ్జెట్లో కొన్ని రాష్ట్రాలపై వివక్ష చూపించారని, ఇదే అంశాన్ని నీతి ఆయోగ్ సమావేశంలో లేవనెత్తుతానని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తెలిపారు. నీతి ఆయోగ్ను రద్దు చేసి దాని స్థానంలో ప్రణాళికా కమిషన్ను పునరుద్ధరించాలని ఆమె డిమాండ్ చేశారు. 2024-25 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్కు నిరసనగా నీతి ఆయోగ్ కౌన్సిల్ సమావేశాలను కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు బహిష్కరిస్తున్నారు. కేంద్ర బడ్జెట్లో ఎన్డీఏ తమ మిత్రపక్షాలైన టీడీపీ, జేడీయూ అధికారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకే భారీగా నిధులు కేటాయించి మిగిలిన రాష్ట్రాలపై వివక్ష చూపించిందని ఆరోపిస్తూ కాంగ్రెస్ నీతి ఆయోగ్ కౌన్సిల్ భేటీని బహిష్కరించింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పాటు కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ సీఎంలు Siddaramaiah, Sukhwinder Singh Sukhu, Tamil Nadu CM MK Stalin, Kerala CM Pinarayi Vijayan, Punjab CM Bhagwant Mann ఈ సమావేశానికి దూరంగా ఉంటున్నారు. కేంద్ర బడ్జెట్లో కొన్ని రాష్ట్రాలపై వివక్ష చూపించారని, ఇదే అంశాన్ని నీతి ఆయోగ్ సమావేశంలో లేవనెత్తుతానని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ తెలిపారు. నీతి ఆయోగ్ను రద్దు చేసి దాని స్థానంలో ప్రణాళికా కమిషన్ను పునరుద్ధరించాలని ఆమె డిమాండ్ చేశారు.
ప్రధాని మోదీ అధ్యక్షతన ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరుగుతున్న నీతి ఆయోగ్ 9వ జనరల్ కౌన్సిల్ సమావేశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిష్కరించారు. ఈ సమావేశానికి హాజరు కావడం లేదు. కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడానికి నిరసనగా అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రాష్ట్రం పట్ల కేంద్రం వివక్ష చూపుతుందని, కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. రాష్ట్రాలు సమాఖ్యగా రాజ్యాంగం స్పష్టత ఇచ్చిందని, అన్ని రాష్ట్రాల సమీకృత సమ్మిళిత అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని ఆ తీర్మానంలో సీఎం తెలిపారు. తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఇదే ధోరణి కొనసాగిందని కేంద్రంపై ఆరోపణలు చేసిన సీఎం కేంద్ర వైఖరికి తీవ్ర అసంతృప్తిని, నిరసనను తెలియజేస్తున్నామని పేర్కొన్నారు. ఏకగ్రీవంగా ఈ తీర్మానం ఆమోదం పొందింది. ప్రధాని మోదీ అధ్యక్షతన ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరుగుతున్న నీతి ఆయోగ్ 9వ జనరల్ కౌన్సిల్ సమావేశాన్ని రేవంత్ రెడ్డి బహిష్కరించారు. ఈ సమావేశానికి హాజరు కావడం లేదు. కేంద్ర ప్రభుత్వం తాజాగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడానికి నిరసనగా అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టిన సీఎం రేవంత్ రాష్ట్రం పట్ల కేంద్రం వివక్ష చూపుతుందని, కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. రాష్ట్రాలు సమాఖ్యగా రాజ్యాంగం స్పష్టత ఇచ్చిందని, అన్ని రాష్ట్రాల సమీకృత సమ్మిళిత అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ బాధ్యత అని ఆ తీర్మానంలో సీఎం తెలిపారు. తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఇదే ధోరణి కొనసాగుతోందని కేంద్రంపై ఆరోపణలు చేసిన సీఎం కేంద్ర వైఖరికి తీవ్ర అసంతృప్తిని, నిరసనను తెలియజేస్తుందని పేర్కొన్నారు. ఏకగ్రీవంగా ఈ తీర్మానం ఆమోదం పొందింది. మాజీ మంత్రి, వైసీపీ కీలక నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక ఎమ్మెల్యే పదవి కూడా కోల్పోయే ప్రమాదాల్లో పడ్డారు. ఎన్నికల అఫిడవిట్లో ఆయన చూపని ఆస్తులను లెక్కకట్టి పక్కా ఆధారాలతో బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ హైకోర్టులో వేసిన పిటిషన్ విచారణ ఇప్పుడు కీలక దశలో ఉంది. హైకోర్టులో ఈ కేసు విచారణ జరిగింది. ఇరుపక్షాల న్యాయవాదులు సహా పుంగనూరు నియోజకవర్గ ఎన్నికల అధికారి కూడా వచ్చారు. పెద్దిరెడ్డి అనర్హుడిగా మారితే తర్వాత స్థానంలో ఉన్న చెల్లా రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే అవుతారు. ఆయన కూడా ఈ కేసులో ముఖ్యమే. ఆయనను కూడా విచారణలో భాగస్వామి చేస్తూ నోటీసులు ఇవ్వండి, ఇంప్లీట్ చేయండి అని హైకోర్టు ఆదేశించింది. ఇది ఈ కేసులో కీలక పరిణామం.